హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా దమ్ బిర్యానీ అండి. దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా అండి. దానికి ఒక హాఫ్ కేజీ రైస్ కడిగి పక్కన పెట్టుకున్నామండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టాము. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తా అండి. ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక 2 టేబుల్ స్పూన్లు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇది ఇందాక వేసింది ఎర్ర కారం అండి. ఇప్పుడుది స్పూన్ ఉన్నర వేసుకోవాలి కారం. రుచికి సరిపడా ఉప్పు, ఇందులోనికి పెరుగు చేర్చుకోవాలండి ఒకప్పుడు. ఇప్పుడు మొత్తం చేయబెట్టి శుభ్రంగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిసిపోయేలాగా కలియబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ 1 టేబుల్ స్పూను చికెన్ మసాలా పొడి వేసుకోవాలి. మొత్తం చక్కగా కలిసిపోయేలా కలిపేసుకోవాలండి. ఒక 50 నిమిషాలు ఇట్లా నానబెట్టేసుకోవాలండి. ఇట్లా తయారు చేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. మూత పెట్టి పక్క పెట్టేసుకోవాలి ఒక 50 నిమిషాలు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడెక్కింది, ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పట్టిద్దండి. వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ నెయ్యి కూడా వేసుకోవాలండి. వేడెక్కాక బిర్యానీ ఆకేసుకోవాలి. 4 యాలకులు, 4 లవంగాలు, ఒక 4 దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఇందులోనికి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనికి ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని తిప్పుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోనికి ఒక టమాటా అండి, కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేసుకొని మంచి కలిపేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా మిక్స్ అయిపోవాలండి. ఈ నూనెలో ఇవన్నీ మగ్గితే మంచి ఫ్లేవర్ అది అనేది వస్తుందండి. వీటన్నిటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వస్తాయండి ఇవి నేతిలో నూనెలో వేగి. ఇందులోనికి ఒక కట్ట పుదీనా వేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి. వేసి మంచిగా కలిపేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చేద్దండి. కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గినాయండి, మంచిగా మగ్గిపోయిందండి. ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని ఇందుట్లోకి వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాక, మంచిగా కలిపేసుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనియ్యాలండి. చికెన్ అనేది మంచిగా ఉడికిపోవాలి. ఇంకా వాటర్ ఏమి వేసుకోకూడదు. మనం వేసిన పెరుగుతో అందులో వాటరు, చికెన్లో వచ్చే వాటర్తో మంచిగా ఉడికిపోయిద్దండి. మూత వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. మంచిగా ఉడికిపోతుందండి. ఇలా కొంచెం ఉడికాక ఒకసారి తిప్పి చూసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించాలండి. ఒకసారి మూత తీసి చూసుకోవాలి. ఇగో చక్కగా రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి తేలిందంటే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఆ ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా విడిగా పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందుట్లోనికి ఎసరు పోసుకోవాలి. ఈ గ్లాస్తో 4 గ్లాసులు ఎసరు పోసుకోవాలండి.
నేను ఇక్కడ వేడి నీళ్ళు తీసుకుంటున్నానండి. పక్కన వేడి నీళ్ళు మరగబెట్టి పెట్టుకున్నాను. వేడి నీళ్ళు పోయటం వల్ల, వేడి నీళ్ళు పోసుకోవటం వలనండి బియ్యం ఇరగకుండా మంచిగా ఉడుకుతుందండి. ఎసరు అనేది పోసేసుకున్నాం. ఇందులోకి రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసేసుకోవాలండి ఇట్లా. రైస్ మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. కొంచెం కర్రీలో వేసుకున్నాము, దీనికి కూడా కొంచెం పట్టిద్దండి, కొద్దిగా వేసుకోవాలి రుచికి సరిపడా. ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ పీసెస్ అనేవి ఇందులో వేసేసుకోవాలి. ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఒక స్పూనుడు నెయ్యి వేసుకోవాలి పైన. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోయినట్టేనండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. పర్ఫెక్ట్ రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా దమ్ బిర్యానీ అండి. ఎంతో ఈజీగా నిమిషాల్లో ఇంట్లో చేసుకునే ఒక రెసిపీ అండి ఇది. ఇప్పుడు వడ్డించుకుందాము. అంతేనండి, రెడీ అయిపోయిందండి. ఇంకా వడ్డించుకునేది, ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయటమేనండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా దమ్ బిర్యానీ అండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.